జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు ప్రేమలో అత్యంత నిజాయితీగా ఉంటారు. ఈ రాసుల వారి ప్రేమ, బంధం గురించి తెలుసుకుందాం. రాసుల ఆధారంగా అనేక విషయాలను చెప్పవచ్చు. రాసుల ఆధారంగా ఒక మనిషి తీరు, ప్రవర్తనతో పాటు భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా చెప్పొచ్చు. ప్రతి ఒక్కరూ జీవితాన్ని సంతోషంగా మార్చే వ్యక్తి జీవితంలోకి రావాలని అనుకుంటారు. ప్రేమ అనేది శక్తివంతమైన భావాలలో ఒకటి. మనం ప్రేమిస్తున్న వ్యక్తి నిజాయితీతో ఉంటే ఆ ప్రేమ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది నిజంగా ప్రేమించరు, కానీ ప్రేమిస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. అయితే కొన్ని రాసుల వారు మాత్రం నిజాయితీగా ప్రేమిస్తారు. వీరు పక్కన ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు వీరిపై నమ్మకం ఉంటుంది. పూర్తి ఎఫర్ట్ పెట్టి ప్రేమిస్తారు. మరి ఆ రాసులవారు ఎవరు? ఆ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశి వారు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీరి భావాలను రహస్యంగా ఉంచలేరు. వారు ఏమనుకుంటున్నారో అనేది చెబుతారు. పైగా హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. నటించడం వీరికి తెలియదు. ఒకసారి ఎవరితోనైనా ప్రేమలో పడితే నిజాయితీగా వారిని ప్రేమిస్తారు. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. వీరు తమ ఎమోషన్స్ బయటపెడతారు. నటించడం లాంటివి వీరికి తెలియదు. మీరు చాలా నిజాయితీగా ఉంటారు. పైకి ఒకలా, లోపల ఒకలా ఉండలేరు. మనస్ఫూర్తిగా నిజాయితీగా ఉంటారు. ఈ రాశి వారిని ప్రేమించే వారు చాలా అదృష్టవంతులు. ఈ రాశి వారు కూడా మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. ప్రేమలో మోసం చేయడం వీరికి తెలియదు. పైగా పార్ట్నర్ను ఎంతో గౌరవిస్తారు. వారి భావాలను కూడా అర్థం చేసుకుంటారు. ఒకవేళ ఎవరైనా వారికి నచ్చకపోతే అక్కడి నుంచి వదిలి వెళ్ళిపోతారు. కానీ ప్రేమిస్తున్నట్లు నటించరు. ధనుస్సు రాశివారు నిజాయితీగా ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశివారు ఏమాత్రం నటించరు. మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటారు. నవ్వుతూ సరదాగా గడుపుతారు. ఈ రాశివారు సాహసప్రియులు కూడా. మీన రాశివారు ప్రేమించే వ్యక్తిని మోసం చేయాలని ఎప్పుడూ అనుకోరు. ఒకసారి ప్రేమలో పడితే ఆ వ్యక్తితో జీవితాంతం కలిసి ఉంటారు. పైగా పూర్తి ఇష్టంతోనే ప్రేమిస్తారు. వీరు ఒత్తిడి చేసుకోవడం, నటించడం లాంటివి చేయరు. ప్రేమలో పూర్తి నిజాయితీ ఉంటుంది. అదేవిధంగా వీరు ప్రేమిస్తున్న వ్యక్తిని సంతోషంగా చూసుకుంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాసుల వారు ప్రేమలో నిజాయితీ, నమ్మకం, గౌరవాన్ని చూపుతారు. వారి ప్రేమ జీవితం సంతోషంగా, సమృద్ధిగా ఉంటుంది.